Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ట్వంటీ. ఆదిత్య తల తిప్పి టెంట్ ఎంట్రన్స్ వైపు చూసి అక్కడున్న వ్యక్తిని చూడగానే భయంగా పక్కనే ఉన్న రాహుల్ చేతిని పట్టుకుని అమాయకంగా మొహం పెట్టుకుని, జేజీ నువ్వు ఎప్పుడు ఇక్కడికి వచ్చావు అని అడిగాడు ఆది టెంట్ లోపలికి వచ్చిన దేవమ్మని చూస్తూ. దేవమ్మ వెనుకకు తిరిగి టెంట్కి ఉన్న జిబ్బు క్లోజ్ చేసి రాహుల్ ఆదిలకి కొంచెం దూరంలో వాళ్ళకి ఎదురుగా కూర్చొని ఆది వంక చూస్తూ, ఆది ఇందాక నువ్వు ఏమో అన్నావు చెప్పు అని చిన్నగా అడిగింది. దేవమ్మ అలా అడగడంతో ఆది తలదించుకొని సైలెంట్గా కూర్చున్నాడు. ఎక్కడ ఈ విషయం జేజీకి చెప్తే కోప్పడుతుందా అని వాడి భయం. ఆదిత్య సైలెంట్గా తలదించుకొని ఉండటంతో, ఏంట్రా మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావు, ఇందాక అమ్మ పెళ్ళి అన్నావు కదా, ఆ విషయం చెప్పు అని అడిగింది. అయినా కూడా ఆది నోరు తెరవకపోవడంతో రాహుల్ దేవమ్మ వంక చూస్తూ, ఏం లేదు బామ్మ, వీడు వరుణ్కి అతిథి గారికి పెళ్లి చెయ్యమని అడుగుతున్నాడు అని చెప్పాడు రాహుల్. నిజానికి దేవమ్మ ఆది మాటలు టెంట్ లోపలికి వస్తుంటే విన్నది. కానీ తను విన్నది నిజమా లేక భ్రమనా అని అనుకుంటూ మళ్ళీ ఆదిని అడిగింది దేవమ్మ. రాహుల్ ఆది తనకు చెప్పిన విషయం దేవమ్మకి చెప్పడంతో దేవమ్మ సంతోషంగా ఆది వంక చూస్తూ, ఆది కన్నా నీకు వరుణ్ బాబు మీ అమ్మని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని మెరుస్తున్న కళ్ళతో అడిగింది. నిజానికి దేవమ్మకి తెలుసు ఆదికి వరుణ్ అంటే ఇష్టమని. అయితే ఆది వరుణ్ణి తండ్రిగా యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనే చిన్న డౌట్ దేవమ్మకి ఏదో ఒక మూల మనసులో ఉండేది. కానీ ఇప్పుడు దేవమ్మకి ఆది మాటల ద్వారా వరుణ్ణి తన తండ్రిగా ఎప్పుడో అంగీకరించాడు అని అర్థమయ్యింది. వరుణ్ తన తండ్రి అని ఆదికి నిజం చెప్పకూడదు అని దేవమ్మ దగ్గర మాట తీసుకుంది అతిథి. ఇప్పుడు ఆదికి వరుణ్ తన తండ్రి అని నిజం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాడే ఆది తనంతట తానే తన తల్లికి తన తండ్రికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. కనీసం వాడి కోసమైనా వరుణ్ అతిథి తొందరలోనే కలుస్తారు అనే కొత్త ఆశ చిగురించింది దేవమ్మలో. ఆదిత్య భయం భయంగానే దేవమ్మ వంక చూస్తూ, జీజీ నేనేమైనా తప్పుగా అన్నానా అని అమాయకంగా అడిగాడు. దేవమ్మ ఆదిత్య వైపు చేతులు చాపి, ఆది ఇలారా అని అనగానే వాడు రాహుల్ పక్కన నుంచి లేచి దేవమ్మ ముందుకు వెళ్ళి నిల్చున్నాడు. దేవమ్మ తన చేతితో ఆదిత్య బుగ్గని పట్టుకుని లాగి ముద్దు పెట్టుకుని మెటికలు విరుస్తూ, నా బంగారం, చిన్న వయసులో ఇంత బాగా ఆలోచిస్తున్నావురా, నీకు అన్నీ నా తెలివితేటలే వచ్చాయి అని మురిపంగా ఆదిత్య జుట్టు నిమురుతూ అంది. నువ్వు అనుకున్నట్టే వరుణ్ బాబుకి మీ అమ్మకి పెళ్లి చేద్దాం, అప్పుడు నీకు అమ్మ నాన్న ఇద్దరూ ఉంటారు అని దేవమ్మ అనగానే ఆదిత్య మెరుస్తున్న కళ్ళతో దేవమ్మ వంక చూస్తూ, జీజీ నువ్వు చెప్పేది నిజమేనా? ఫ్రెండ్ నాకు డాడీ అవుతారా అని హుషారుగా అన్నాడు. దేవమ్మ ఆదిత్యాని దగ్గరికి తీసుకుంటూ ఖచ్చితంగా అవుతాడు అని అంటూ వాడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుంది. దేవమ్మ అలా మాట్లాడుతుంటే రాహుల్ దేవమ్మ వంక చూస్తూ, బామ్మ వరుణ్ వాడికి నాన్న కావాలి అంటే ముందు అతిథిని పెళ్లి చేసుకోవాలి. కానీ అతిథి ఈ పెళ్ళికి అస్సలు ఒప్పుకోదు. ఇక వరుణ్ గాడు అతిథితో మాట్లాడి తనని కన్విన్స్ చేసి పెళ్లి చేసుకోడు. ఎందుకు అంటే వాడికి అతిథిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు కాబట్టి.
మీరు అనుకున్నది జరగాలి అంటే చాలా రోజులే టైం పట్టేలా ఉంది. అది జరగచ్చు, జరగకపోవచ్చు అని ఒక నిట్టూర్పు వదిలాడు రాహుల్. రాహుల్ అలా అనగానే ఆదిత్య మొహం కూడా డల్గా మారిపోయింది. దేవమ్మ ఆదిత్య మొహం వంక చూస్తూ, కన్నా నువ్వు ఇలా డల్గా ఉండకూడదు, నీకు నాన్న కావాలి కదా అని అడిగింది. ఆదిత్య, హా జేజీ, నాకు ఫ్రెండ్ డాడీగా కావాలి, కానీ దీనికి అమ్మ ఒప్పుకోదు కదా, పైగా నాపై కోప్పడుతుంది, ఆ తర్వాత అమ్మ బాధపడుతుంది, నాకు అమ్మ బాధపడటం ఇష్టం లేదు, కానీ ఫ్రెండ్కి దూరంగా ఉండటం కూడా ఇష్టం లేదు అని ఏడుపు గొంతుతో అన్నాడు. అప్పటికి వాడికి దుఃఖం పొంగుకు వస్తుంది. రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, రే ఆది ఏడవకురా, నాకు ఒక సూపర్ ఐడియా వచ్చింది. మీ అమ్మ మీ ఫ్రెండ్ కలవాలి అంటే ఇద్దరు మాట్లాడుకోవాలి, ఇద్దరు మాట్లాడుకోవాలి అంటే ఎవరో ఒకరు ముందు అడుగు వెయ్యాలి. ఇప్పుడు వరుణ్ వెళ్ళి మీ అమ్మతో మాట్లాడడు, అలాగే మీ అమ్మ వచ్చి వరుణ్తో అస్సలు మాట్లాడదు. సో వీళ్ళిద్దరూ మాట్లాడుకోవాలి అంటే మనమే ఒక ప్లాన్ వెయ్యాలి అని ఆదిత్య వంక చూస్తూ అన్నాడు. ఆదిత్య మెరుస్తున్న కళ్ళతో రాహుల్ వంక చూస్తూ, ఏం చెయ్యాలో చెప్పు రాహు, మనం తొందరగా అమ్మని ఫ్రెండ్ని కలిపేద్దాం, ఎంచక్కా నేను ఇద్దరితో ఉండొచ్చు అని హుషారుగా అన్నాడు. దేవమ్మ వాడి సంతోషాన్ని చూస్తూ, రాహుల్ బాబు మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు అని అడిగింది. రాహుల్, మీరు కొంచెం ముందుకు రండి, లేదంటే మనం ఇలా మాట్లాడుకుంటున్నాము అని వరుణ్కి కానీ అతిథికి కానీ తెలిసిందంటే మనపైకి గయ్యమని వస్తారు అని చెప్పడంతో దేవమ్మ ఒడిలో ఉన్న ఆదిత్య లేచి రాహుల్కి దగ్గరగా వెళ్ళి కూర్చున్నాడు. దేవమ్మ కూడా కొంచెం ముందుకు జరిగి ముగ్గురు గుండ్రంగా కూర్చొని తలలు ముందుకు పెట్టారు.
రాహుల్ తన ప్లాన్ ఏంటో గుసగుసగా చెప్పి, బామ్మ మీరు నేను చెప్పినట్టు చెయ్యండి అని ఒక పేపర్ తీసుకొని బాగా ఆలోచించి అందులో ఏదో రాసి దేవమ్మ చేతిలో పెట్టాడు. దేవమ్మ రాహుల్ వంక చూస్తూ, ఇంతకీ బాబు ఇందులో ఏం రాశావు అని అడిగేలోపే అప్పుడే టెంట్ జిప్పు ఓపెన్ చేసి వరుణ్ లోపలికి ఎంటర్ అయ్యాడు. వరుణ్ణి చూడగానే ఆదిత్య కళ్ళు మెరిశాయి. ఆదిత్య కూర్చున్నవాడల్లా పైకి లేచి ఫ్రెండ్ అని అరుచుకుంటూ పరుగున వెళ్ళి వరుణ్ కాళ్ళని చుట్టుకున్నాడు. వరుణ్ రావడం చూసిన దేవమ్మ తన చేతిలో ఉన్న లెటర్ని వరుణ్కి కనిపించకుండా తన చీర కొంగు చాటున దాచుకుని పైకి లేస్తూ, వరుణ్ బాబు వచ్చేసారా అని నవ్వుతూ అడిగింది. వరుణ్ దేవమ్మ వంక చూస్తూ నవ్వి తన కాళ్ళని చుట్టుకున్న బుల్లి ఆదిని ఎత్తుకొని వాడి పాల బుగ్గలపై ముద్దు పెడుతూ, ఆది డిన్నర్ చేసావా అని ప్రేమగా అడిగాడు. ఆది వరుణ్ మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకుని, లేదు ఫ్రెండ్, మీకు క్యారేజ్ ఇవ్వడానికి వచ్చాను, ఇంటికి వెళ్ళాక డిన్నర్ చేస్తాను అని చెప్పి వరుణ్ బుగ్గపై వాడి చిట్టి చేతిని వేసి, ఫ్రెండ్ ఈరోజు బాగా అలసిపోయినట్టు ఉన్నావు కదా, తొందరగా డిన్నర్ చేసి నిద్రపో సరేనా అని ముద్దుగా అన్నాడు. వరుణ్ తన బుగ్గపై ఉన్న ఆదిత్య చెయ్యిని పట్టుకుని ముద్దు పెడుతూ, సరే my little hero, నువ్వు చెప్పినట్టే చేస్తానురా అని అంటూ ఉండగానే ఆది, బామ్మ తొందరగా రండి, భోజనం చెయ్యాలి కదా అన్న అతిథి వాయిస్ టెంట్ బయట నుంచి వినిపించగానే ఆదిత్య వరుణ్ వంక చూస్తూ, అయ్యో ఫ్రెండ్ అమ్మ వచ్చేసింది, నేను ఇక్కడికి వచ్చి చాలాసేపు అవుతుంది, నేను అమ్మకి టెన్ మినిట్స్ అని చెప్పాను, కానీ చాలాసేపు ఇక్కడ ఉన్నాను, అమ్మ నన్ను ఖచ్చితంగా తిడుతుంది అని భయంగా అన్నాడు. వరుణ్ ఆదిత్యాని ఎత్తుకుని బయటికి నడుస్తూ, మీ అమ్మ నిన్ను అస్సలు తిట్టదు, భయపడకురా అని చెప్పి ఆదిత్యాని ఎత్తుకుని టెంట్ బయటికి వచ్చాడు.
వరుణ్ వెనుకే దేవమ్మ, రాహుల్ కూడా బయటికి వచ్చారు. వరుణ్ టెంట్కి ఒక పది అడుగుల దూరంలో ఉన్న అతిథిని ఇష్టంగా చూస్తూ ఉన్నాడు. కానీ అతిథి మాత్రం వరుణ్ వంక ఒకసారి కోపంగా చూసి వరుణ్ చేతిలో ఉన్న ఆదిత్యాన్ని చూస్తూ, ఆది రా, డిన్నర్ టైం అయ్యింది కదా అని సీరియస్గా అంటుంటే ఆది అతిథి వంక చూస్తూ, అమ్మా ఇంకాసేపు ఇక్కడే ఉంటాను ప్లీజ్, ఇప్పుడే ఫ్రెండ్ వచ్చాడు, ఫ్రెండ్ డిన్నర్ చేశాక బాక్స్ తీసుకొని ఇంటికి వస్తాను, నువ్వు జేజీ అంతవరకు డిన్నర్ చేయండి అని అతిథి వంక చూస్తూ చిన్నగా చెప్పాడు. అప్పటికే అతిథి ఆదిని కోపంగా చూస్తూ ఉంది. అతిథి ఆదిత్యాన్ని అలా కోపంగా చూడటంతో వరుణ్ అతిథి వంక సూటిగా చూస్తూ, బామ్మ కాసేపు వీడు ఇక్కడే ఉంటాడు అని గంభీరంగా చెప్పాడు. ఇండైరెక్ట్గా అతిథిని చూస్తూ దేవమ్మకి చెప్పాడు అన్నమాట. వరుణ్ అలా అనడంతో అతిథికి ఇంకా కోపం పెరిగి, ఆది నీకే చెప్పేది, ఇంటికి వెళ్దాంరా అని ఈసారి కొంచెం సీరియస్గా అంది. ఆది వరుణ్ వంక ఒకసారి చూసి మళ్ళీ అతిథి వంక చూస్తూ అది అమ్మా అని ఏదో చెప్పేలోపే అతిథి ఫాస్ట్గా ముందుకు వచ్చి వరుణ్ చేతిలో ఉన్న ఆదిత్యాన్ని ఎత్తుకొని, ఆది పరాయి వాళ్ళ దగ్గర ఎక్కువసేపు ఉండటం అంత మంచిది కాదు. వాళ్ళు ఈరోజు ఇక్కడ ఉంటారు, రేపు వాళ్ళింటికి వెళ్ళిపోతారు. ఎవరితో పడితే వాళ్ళతో అటాచ్మెంట్ ఎక్కువగా పెట్టుకోకు. ఎవరి దగ్గర ఎంత లిమిట్స్లో ఉండాలో అంతే ఉండాలి. లిమిట్స్ క్రాస్ చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు అని వరుణ్ వంక చూసి కోపంగా చెప్పి ఆదిత్యాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. వరుణ్ ఒకసారిగా ఖాళీగా మారిన తన చేతుల వంక చూస్తూ అతిథి అన్న మాటలకి కోపం, బాధ ఒకేసారి తన్నుకొని వస్తూ ఉంటే పిడికిలి బిగించి కోపాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకున్నాడు. దేవమ్మ వరుణ్ వంక చూస్తూ, బాబు అదేదో కోపంలో అంది, మీరు ఏమీ మనసులో పెట్టుకోకండి, అంతా తొందరలోనే సర్దుకుంటుంది అని చెప్పి దేవమ్మ కూడా అతిథి వెంటే ఇంటికి వెళ్ళిపోయింది.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాహుల్ వరుణ్ వంక చూస్తూ, రేయ్ బాధపడుతున్నావా అని వరుణ్ణి అడిగాడు రాహుల్. వరుణ్ కోపంగా రాహుల్ వంక చూస్తూ, లేదురా, ఎంజాయ్ చేస్తున్నాను. అది ఇష్టం ఉన్నట్టు నన్ను అంటుంటే నాకు బాధ కాదు, కోపం వస్తుంది. లాగిపెట్టి దాన్ని కొట్టాలి అనిపిస్తుంది. అయినా అది ఎవరురా నా కొడుకుని నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళడానికి? వాడు ఇరవై నాలుగు గంటలు దాని దగ్గరే ఉంటాడు కదా, నేనేమైనా అంటున్నానా? వాడు జస్ట్ ఏదో ఐదు నిమిషాలు ఇక్కడ ఉండటానికి వస్తే నన్నే పరాయివాడు అది ఇది అని చెప్పి వాడిని నా దగ్గర నుంచి లాక్కుంది. దానికి ఎంత ధైర్యం అని వరుణ్ పళ్ళు నూరుతూ అన్నాడు. రాహుల్ వరుణ్ వంక చూస్తూ, రే మామా, నువ్వు మరీ ఎక్కువగా మాట్లాడుతున్నావు అనిపించట్లేదా? తను వాడి తల్లి, వాడిపై పూర్తి హక్కులు తనకే ఉంటాయి. వాడు నీ దగ్గర ఉంటే ఎక్కడ తనకి దూరం అవుతాడో అనే బాధతో వాడిని నీకు దూరంగా ఉంచడానికి ట్రై చేస్తుంది అని రాహుల్ చెప్తుంటే వరుణ్ కోపంగా రాహుల్ వంక చూస్తూ, రేయ్ అది వాడి తల్లి అయితే నేను వాడి తండ్రిని, నాకు వాడిపై హక్కు లేదు అంటావా? నేను తలుచుకుంటే వాడిని లీగల్గా నా దగ్గరికి తీసుకొని రావడం చిటికలో పని. కానీ ఎందుకు అలా చేయడం లేదో తెలుసా? ఎందుకో తరువాత ఎపిసోడ్లో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేసి, అలాగే ఈ వీడియోని షేర్ చేసి ఒక బుజ్జి కామెంట్ పెట్టి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెయ్యి సబ్స్క్రైబర్లకి కొంచెం దగ్గరగా ఉన్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.